మరువము మొక్క ఇలా పెట్టామంటే చనిపోకుండా బతుకుతుంది, గుబురుగా పెరుగుతుంది. ముందుగా ఇంట్లో ఉన్న పాత కుండీలో మట్టి తీసేసి హోల్స్ని సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. హోల్స్కి మట్టి అడ్డం పట్టిందంటే మరలా హోల్స్ని కరెక్ట్ చేసుకుని వాటికి పెంకులు అడ్డం పెట్టేసి ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఇసుక అలా నింపుకోవాలి. ఇలా హోల్స్ సరిగ్గా ఉంటేనే డ్రైనేజ్ వాటర్ కిందకి దిగిపోతాయి. లేదంటే వాటర్ అంతా కుండీలో నిలవుండి మొక్క కుళ్ళిపోతుంది, ఏ మొక్క అయినా కూడా. అలా హోల్స్ కరెక్ట్ చేసి పెంకులు పెట్టేసి ఒక లేయర్ ఇసుక, ఒక లేయర్ మట్టి వేసేసి మొక్కని అడుగు భాగము కొంచెం మట్టి తీసేసి వేర్లు బయటకు కనిపించేలాగా చేసి గుంటలాగా చేసేసి కుండీలో పెట్టడమే. ఏ మొక్క అయినా పెట్టగానే కొంచెం వాటర్ ఇవ్వాలి. నేను ఈరోజు కొంచెం వర్షం వస్తుంది, పోర్టికోలో వర్షం వచ్చే దగ్గర మొక్క పెట్టాను, అందువల్ల వాటర్ ఏమీ ఇవ్వలేదు. ఇలా పెట్టామంటే గుబురుగా పెరిగి బుషీగా వస్తుంది. బియ్యం కడిగిన నీళ్ళు అలా ఇస్తూ ఉన్నామంటే మొక్క బాగా.